అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ని బెదిరించడాన్ని కంటిన్యూ చేస్తున్నాడు. రష్యా నుండి ఆయిల్ని కొనుగోలు చేయడాన్ని తక్షణం ఆపాలి, లేదంటే 25% టారిఫ్ విధిస్తాను, అదనంగా 10% పెనాల్టీ కూడా విధిస్తాను అంటూ తీవ్రంగా బెదిరించాడు. అయితే భారత్ ట్రంప్ బెదిరింపులకు భయపడలేదు, వెనకడుగు వేయలేదు. మా జాతీయ విధానంలో భాగంగా మా దేశీయ ప్రయోజనాలకు ప్రాధాన్యతనిచ్చే నేపథ్యంలో భాగంగా మేము ఏ విషయాన్నైనా పరిశీలిస్తాం, వాటినే అనుసరిస్తాం. ఎలాంటి ఒత్తిడికి, ఎవరి ఒత్తిడికి భయపడం. రష్యా నుండి కొనుగోలు చేసిన ఆయిల్ని మేం ప్రపంచానికి సప్లై చేయడం ద్వారా ఆయిల్ సంక్షోభాన్ని నివారించాం. రష్యా నుండి ఆయిల్ తీసుకుని మేము లాభపడి ఉండవచ్చు, కానీ ఆ ఆయిల్ని మా దేశంలో రీఫైన్ చేసి మీ అమెరికా, యూరప్, ఆఫ్రికా దేశాలకే ఎగుమతి చేశాం అంటూ రష్యా నుండి ఆయిల్ని కొనుగోలు ఆపలేము అంటూ తేల్చి చెప్పింది భారత్. దీంతో ట్రంప్ మరింత మండిపడి టారిఫ్ను విధించడాన్ని అమలు చేసేశాడు. ఇప్పుడు భారత్ ప్రొడక్ట్స్కి యుఎస్లో 25% ట్యాక్సులు పెరిగాయి. ఇప్పుడు భారత్ ఏం చేసింది అంటే రష్యాతో మరింత ట్రేడ్ని బలపరుచుకోవడానికి, రక్షణ రంగ ఉత్పత్తులని ఇతరత్ర అనేక విషయాలుగా ట్రేడ్ని పెంచుకోవడానికి ajit doval అండ్ jaishankar గారులని రష్యాకి చర్చల నిమిత్తం పంపిస్తున్నట్టుగా ప్రకటించింది. ఇక ట్రంప్కి మంట చల్లారే అవకాశమే కనబడడం లేదు. భారత్ని ట్రంప్ తక్కువగా అంచనా వేశాడు. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని తక్కువగా అంచనా వేశాడు. మోడీ గారు అమెరికాకు వెళ్ళి ట్రంప్ని కలిసినప్పుడు అతడితో ఎంతో హంబుల్గా వ్యవహరించారు. ట్రంప్ని తన ఫ్రెండ్ అని చెప్పారు. చాలా డిగ్నిటీగా, విధానపరంగా వ్యవహరించి వచ్చారు. అయితే ట్రంప్ మోడీ గారిని తేలికగా చూసినట్టున్నాడు. భారత్ని పాతకాలపు భారత్ అనే దృష్టితోనే చూస్తున్నట్టున్నాడు. భారత్ని నరేంద్ర మోడీ ఏ నయా భారత్ హై అని భారత్ని కొత్త భారతదేశం అంటూ ప్రకటించిన సంగతి పట్టించుకోనట్టున్నాడు. భయపడితే భయపడిపోతుంది, తన ముందుకు వచ్చి వంగి నిలబడుతుంది అనుకున్నట్టున్నాడు. కానీ ఇక్కడ ఉన్నది మోడీ గారు. ఆయన భారత ప్రయోజనాలను కాపాడడం కోసం అవతరించిన ప్రధానిలాగా అనేక సంవత్సరాలుగా జీవిస్తున్నారు. ఆయన వెనక్కి తగ్గుతారా? ఆయన వెనక్కి తగ్గరు. ఆయన ఎలా వెనక్కి తగ్గుతారు? ఇప్పుడు టారిఫ్లకు భయపడక రష్యాతో సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవడానికి ముందడుగు వేస్తున్నట్టుగా ట్రంప్కు ఫ్లాష్ అయ్యేలా చేశారు. jaishankar మాస్టారు, ajit doval గారు రష్యా పర్యటనకు వెళుతున్నట్టుగా ఇలా ఫ్లాష్ చేస్తూ ప్రకటించారు. దీంతో ట్రంప్కు ఎక్కడో అంటుకున్న మంట తలదాకా పాకింది. నా మాట అంటే వాల్యూ లేదా? అగ్రరాజ్యం ఆర్డర్నే వ్యతిరేకిస్తారా? మా సవాల్కి తలొగ్గాల్సింది పోయి మాకే సవాల్ చేస్తారా అని భారత్పై మరోసారి భారీ సుంకాల బాంబును పేల్చేందుకు సిద్ధమయ్యాడు. 24 గంటల్లోనే ఈ సుంకాల బాంబును భారత్పై పేలుస్తాను అంటూ వార్నింగ్ కూడా ఇచ్చాడు నిన్న. భారత్ అమెరికాకు గుడ్ ట్రేడ్ ఫ్రెండ్ కాదు, ఎందుకంటే భారత్ రష్యా నుండి చమురును కొనుగోలు చేయడాన్ని ఆపడం లేదు అని శివాలెత్తాడు. భారత్ అత్యధిక సుంకాలు విధించే దేశం. ఎవరిపైనైనా ఆ దేశం అధికంగానే సుంకాలను విధిస్తుంది.
అందుకనే ఆ దేశంతో మాకు స్వల్పంగానే వాణిజ్య లావాదేవీలు ఉన్నాయి. మా దేశంతో భారత్ పెద్ద మొత్తంలో సరుకులు అమ్ముకుంటోంది. కానీ అమెరికా భారత్లో చాలా తక్కువ సరుకులు అమ్మగలుగుతోంది. రష్యా నుండి ఆయిల్ని కొనుగోలు చేయడం వల్ల రష్యా ఉక్రెయిన్ పైన చేస్తున్న యుద్ధానికి ఫండింగ్ సమకూరుస్తున్నట్టుగా ఉంది అంటూ ఎడాపెడా వ్యాఖ్యానిస్తూ 25% కాక ఇంకా అధిక సుంకాలు అనే బాంబునే భారత్ పైన పేలుస్తాను అంటూ బెదిరించాడు. తాజాగా ట్రంప్ చేసే హెచ్చరికలు, టారిఫ్ అమలు వల్ల భారత్కి అమెరికా ట్రేడ్ విషయంలో తప్పకుండా నష్టం ఉంటుంది. కనీసం $18 బిలియన్ నష్టం ఏర్పడే అవకాశం ఉంటుంది. భారత్ అమెరికాకు సుమారుగా $118 బిలియన్ విలువైన వస్తువులను ఎగుమతి చేస్తూ ఉంటుంది. Textiles, gems and jewelleries, pharmaceuticals, IT సేవలు, కెమికల్ మొదలైన మరికొన్ని వస్తువులను కూడా ఎగుమతి చేస్తూ ఉంటుంది. అయితే వీటిపైన ఇప్పుడు ట్రంప్ 25% టారిఫ్ వేస్తున్నాడు కాబట్టి వీటి ధరలు అమెరికాలో పెరిగిపోతాయి. ధరలు పెరిగినప్పుడు ఆటోమేటిక్గా అక్కడి కస్టమర్స్ పెరిగిన భారత వస్తువులను కాకుండా తక్కువ ధరల్లో లభించే ఇతర దేశాల వస్తువులను కానీ అమెరికా వస్తువులను కానీ కొనుగోలు చేస్తారు. ఈ విధంగా భారత్కి ఒక అంచనా ప్రకారం $18 బిలియన్ నష్టం జరిగే అవకాశం ఉంది. కానీ modi గారు వెనక్కి తగ్గడం లేదు. ట్రంప్ ఎంతగా modi గారి పైన ప్రెషర్ని ప్రయోగిస్తున్నప్పటికీ వెనక్కి తగ్గడం లేదు. ట్రంప్ ఈ విధంగా ప్రెషర్ చేస్తూ ఉంటే ప్రతిపక్షాలకు గట్టిగా సందు దొరికింది. ట్రంప్ని ఫ్రెండ్ అన్నారు కదా, ఏమైంది ఫ్రెండ్షిప్ అని ఎద్దేవా చేస్తున్నారు. అమెరికాతో దౌత్యం ఫెయిల్ అయింది అని విశ్లేషిస్తున్నారు. modi ట్రంప్కి ఆన్సర్ ఇవ్వటం లేదు, దమ్ము లేదు అంటూ విరుచుకుపడుతున్నారు. ఇలా అనేక రకాలుగా modi గారి పైన అమెరికా టారిఫ్ల వల్ల తీవ్రమైన ప్రెషర్ వస్తోంది. కానీ అయినా modi గారు రష్యా ఆయిల్ కొనుగోలు విషయంగా వెనక్కి తగ్గడం లేదు. ఎందుకు అంటే భారతదేశ ప్రయోజనాల కోసం మాత్రమే ఆయన పనిచేస్తారు కాబట్టి. ట్రంప్ modi గారి పైన ఏదో ప్రెషర్ చేద్దాం, భయపెట్టిద్దాం, లొంగదీద్దాం అనుకుంటే అది ట్రంప్ అవగాహన రాహిత్యం మాత్రమే. అగ్రదేశాధినేత అయినా 80 ఏళ్ల వయసు దాటినా modi గారి అనుభవం, రాజకీయ చతురత, విజయాల పరంపర, పోరాటాల చరిత్ర ముందు ట్రంప్ జీరోనే. modi గారు ఒక నిరుపేదగా జన్మించారు. ట్రంప్ గోల్డెన్ స్పూన్ నోట్లో పెట్టుకుని పుట్టాడు. ట్రంప్ తండ్రి ఆల్రెడీ మిలియనీర్. సో ట్రంప్ పుట్టడమే ఒక మిలియనీర్గా పుట్టాడు. modi గారు రైల్వే స్టేషన్లో టీ అమ్ముకునే టీ వెండర్గా జీవితం ప్రారంభించారు. modi గారు చదువు పూర్తి కాగానే ఆర్ఎస్ఎస్లో చేరారు. 1970లో ఆర్ఎస్ఎస్లో ఫుల్ టైం ప్రచారకుగా మారారు. modi గారికి మొదటి నుండి టాప్ లెవెల్ ఆర్గనైజేషన్ స్కిల్స్ ఉండడం వల్ల ఆయనను ఆర్ఎస్ఎస్ నుండి పాలిటిక్స్లోకి పంపాలని ఆర్ఎస్ఎస్ భావించింది. 1985లో ఆయన బీజేపీలో చేరారు. 1990లో రథయాత్రలు, ఉద్యమాలు వంటి అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. చురుకుగా ముందుండి నడిపించారు. 2001లో గుజరాత్కి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న కేశుభాయ్ పటేల్ని పార్టీ తొలగించిన తర్వాత ఆయన స్థానంలో modi గారిని సీఎంగా నియమించారు. ఒక సంవత్సరంలోనే 2002లో గుజరాత్లో మతపరమైన అల్లర్లు జరిగాయి. ఇవి ఆయన పైన తీవ్ర విమర్శలకు కారణమైనాయి. ఆయన రాజకీయ జీవితం అక్కడితో మసకబారిపోతుంది అనుకున్నారు అంతా. కానీ ఆయన పడిలేచిన కెరటంలాగా 2007, 2012లో భారీ మెజారిటీతో గెలిచారు. 3 సార్లు గుజరాత్కి సీఎంగా పనిచేశారు. 2013లో ఆయనను ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించేంతగా ఆయన చరిష్మా పెరిగిపోయింది. 2014లో ఆయన నాయకత్వంలో బీజేపీ భారీ మెజారిటీతో గెలిచింది. దాంతో ఆయన భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యారు. ఆ తర్వాత 2019లో కని విని ఎరగని రీతిలో బీజేపీ భారీ విజయం నమోదు చేసింది. దాంతో ఆయన రెండవసారి ప్రధాని అయ్యారు. మూడవసారి అయినా ఆయన చరిష్మా ఏమైనా తగ్గుతుందేమో అని అంతా ఎదురు చూశారు. కానీ తగ్గలేదు. మూడవసారి కూడా ఆయన ప్రధానమంత్రి అయ్యారు. 85% మంది ప్రజలు ఇంకా ఆయన్నే ప్రధానిగా ఇప్పటికీ కోరుకుంటున్నారు. షార్ట్గా నరేంద్ర modi గారి ట్రాక్ రికార్డు ఇది. ఆయన తన 5 ఏళ్ల 10 ఏళ్ల వయసు నుండే ప్రజలలో ఉన్నారు, ప్రజల కోసం పనిచేశారు, ప్రజల కోసం పోరాడారు. 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి 3 సార్లు ప్రధానిగా చేస్తున్నారు. అపారమైన పోరాటాల చరిత్ర, రాజకీయ చరిత్ర ఉంది. 30 ఏళ్ల అత్యున్నత పదవి ఎలా ఉంటుంది అన్న అనుభవం ఉంది. 11 ఏళ్లలో భారత ఎకానమీని 10వ స్థానం నుండి 4వ స్థానానికి తెచ్చారు. ఇలా modi గారిని గురించి చాలా చెప్పొచ్చు. ఇక ట్రంప్ విషయానికి వస్తే మిలియనీర్గా పుట్టాడు. అమెరికా లాంటి సూపర్ పవర్ కంట్రీలో పుట్టడం అతని అదృష్టం. మిలియనీర్గా పుట్టడం మరింత అదృష్టం. ఇదే అతని గొప్పతనం అంటే. 2015లో అధ్యక్ష పదవికి అభ్యర్థిగా ప్రకటించబడడం, 2016లో గెలవడం జరిగింది. తర్వాత 2020లో ఓడిపోయాడు. 2024లో మళ్లీ గెలిచాడు. ఇతను ఒక్క పార్టీలో కూడా కుదురుగా లేడు. మొదట 1999 దాకా రిపబ్లికన్ పార్టీలో ఉన్నాడు. 1999 నుండి 2001 దాకా రిఫార్మ్ అనే మరొక పార్టీలో ఉన్నాడు. ఆ పార్టీ ఇప్పుడు రద్దు చేయబడింది, లేదు. 2001 నుండి 2009 దాకా డెమోక్రటిక్ పార్టీలో కూడా ఉన్నాడు. 2009 నుండి 2011 దాకా ఇండిపెండెంట్గా ఉన్నాడు. 2012 నుండి మళ్ళీ రిపబ్లికన్ పార్టీలో చేరాడు. అందులో కొనసాగుతున్నాడు. ఇప్పుడు మళ్ళీ అధ్యక్షుడు అయ్యాడు. ఇలా జంప్ జిలానీ లాగా పార్టీలు మారిన వ్యక్తి ట్రంప్. ఇతనికి modi గారికి పోలికేమిటి? modi గారు నమ్మిన సిద్ధాంతం కోసం, నమ్మిన సంస్థ, పార్టీ కోసం దానికే అంటి పెట్టుకుని ప్రజల కోసం జీవిస్తున్నారు, దేశం కోసం జీవిస్తున్నారు. ట్రంప్ కేవలం 5 సంవత్సరాలుగా మాత్రమే పదవిలో కొనసాగుతున్నాడు. modi గారు 25 ఏళ్లుగా అత్యున్నత పదవిలో కొనసాగుతున్నారు. కలగూర గంపలాంటి అనేక పార్టీలు ఉన్న దేశం, అనేక విధానాలు, మతాలు, కులాలు, ప్రాంతాలు, భాషలుగా విభజించబడి ఉన్న దేశంలో అందరినీ మెప్పించి, అన్నింటినీ మెప్పించి సుదీర్ఘ కాలంగా పదవిలో కొనసాగుతున్నారు. దేశాన్ని ప్రపంచ అగ్రదేశాల సరసనకు తీసుకువెళ్తున్నారు. మరి modi గారి వ్యూహాలు, చతురతలు, ప్రణాళికలు అసలు ఏ విధంగా ఉండవచ్చంటారు? డంపులా మారిన ట్రంప్ ఎత్తుగడలకి ఆయన భయపడతారా? ఆయన అనుభవం భయపడుతుందా? నెవర్. అందుకే తగ్గడం లేదు. అమెరికా దెబ్బ కొట్టినా తట్టుకునేందుకు రష్యా, చైనా ఇంకా అనేక ఇతర దేశాలతో డీల్ కుదుర్చుకోవడానికి శరవేగంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన ఇంకా ఈ విషయంగా ఏం చేస్తున్నారనేది తర్వాత తర్వాత తెలుస్తుంది. ఇలా ఏ విధంగా కూడా ట్రంప్ modi గారికి సమానం కాదు. అతడి అమెరికా సూపర్ పవర్ కావచ్చు, కానీ ట్రంప్ అసలే కాదు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.